మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువని మాటలు తీసుకొని మీ ఎత్తుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందుగా రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేత అయితే దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని మనం సంతోషంగా ఉందాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడింది. మేము బీదల జ్ఞాపకము చేసుకునవలెనని మాత్రం వారు కోరిరి, అలాగు చేయుట మేము ఆసక్తి కలిగి ఉన్నాం. ఇక్కడ పేదవారిని జ్ఞాపకము చేసుకోవాలని అంట వీరికంట ఒక ఉపదేశం వచ్చింది దేవుని పిల్లారా. మేము ఆసక్తి కలిగి ఉన్నాం ఈ విషయంలో అన్నాడు. అంటే పేదలను జ్ఞాపకం చేసుకునే విషయంలో ఆసక్తి కలిగి ఉన్నామని ఈ భక్తుడు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాడంటే దేవుని పిల్లారా, ఒక మాట ఉంది బైబిల్లో. ఎందుకంటే పేదలకి ఏమంటే ఎవరంటే అంట అప్పిస్తారంటే సహాయం చేస్తారంటే యెహోవాకి ఇచ్చినట్టేనని రాయబడింది దేవుని పిల్లారా. అంటే పేదలను జ్ఞాపకం చేసుకునుట అంత ప్రాముఖ్యత అంటే ముఖ్యమే దేవుని పిల్లారా. మనం ఏం చేస్తాం? విందులు చేసినప్పుడు, వినోదాలు చేసినప్పుడు మన గొప్ప గొప్ప వారిని పిలుచుకొని వాళ్ళకు భోజనాలు సహాయం చేస్తాం. వాళ్ళు తిరిగి మనకిస్తారు. దాని వలన ఫలితం ఏముంది దేవుని పిల్ల? పేదలను జ్ఞాపకం చేసుకో, నువ్వు యెహోవాకే సహాయం చేసిన వాడు అవుతావు అని రాయబడింది. అందుకనే పేదలను జ్ఞాపకం చేసుకునే విషయంలో మేము ఆసక్తి కలిగి ఉన్నామన్నారు. మనకి సంఘం ద్వారా కానీ ప్రజల ద్వారా కానీ పేదలను జ్ఞాపకం చేసుకుందామంటే సహాయం చేయండి అనగానే మనం ఆసక్తి కలిగి ఉంటే నిజంగా జీవము కలిగిన దేవుని దీవెనల ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి దేవుని పిల్లారా. మనము కూడా అలాంటి ఆసక్తి కలిగి ఉండినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మాకున్న దాంట్లో, నువ్వు ఇచ్చిన దాంట్లో పేదలను జ్ఞాపకం చేసుకొని అది వాళ్ళకి ఆదరించి సహాయం చేసే మనసు తండ్రి మాకందరికీ కలిగి ఉండునట్లు, వారి కష్టాల్లో కన్నీటిలో మేము కూడా తోడుగుండి సహాయం అందించగలిగే భాగ్యం మాకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.